చేనేత వస్త్రం ధరించడం వల్ల ఎండాకాలంలో ఎంతో ఆరోగ్యం లభిస్తుందని అందరికీ తెలిసిందే. కాటన్ వస్త్రాల తీరుతెన్నులపై నేటి ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆరోగ్యమే మహాభాగ్యం సమర్పిస్తున్న వారు Durga medical stores, main Bazar, Mangalagiri. Cell double nine one double two five eight three double two. మా వద్ద అన్ని రకముల మందులు హోల్సేల్ అండ్ రీటైల్ ధరలకే లభించును. షుగర్ పేషెంట్లు ఐదు వందల రూపాయల కొనుగోలుపై షుగర్ బ్లడ్ టెస్ట్ ఉచితం.
వేసవిని దృష్టిలో పెట్టుకుని ఇప్పటి నుంచే చాలామంది దుస్తుల ఎంపికపై శ్రద్ధ చూపుతున్నారు. వేసవి ఆరంభంలోనే దుస్తులు ఎంపిక చేసుకుంటే కొంత తక్కువ ధరల్లో కొనుగోలు చేయొచ్చుననే భావనను వ్యక్తం చేస్తున్నారు. మహిళలు, పురుషులు, పిల్లలు, వృద్ధులు ఇలా అన్ని వయసుల వారు ఉక్కపోత నుంచి తమను తాము రక్షించుకోవడానికి కాటన్ దుస్తులు ఉపయోగపడతాయి. ముదురు రంగు దుస్తులు అధిక వేడిని గ్రహించే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి తెలుపు, ఇతర లేత రంగుల్లోవి ఎంచుకుంటే హాయిగా ఉంటుంది. రాష్ట్రంలోని అన్ని నగరాలు, పట్టణాల్లోని షాపుల్లో తాజాగా కాటన్ దుస్తుల లేబుళ్లు గుట్టలు గుట్టలుగా దిగుతున్నాయి. అన్ని వయసుల వారి అభిరుచులకు తగ్గట్టుగా మోడళ్లు, రంగులు అందుబాటులోకొచ్చేస్తున్నాయి. వ్యాపారులు కొనుగోలుదారులను ఆకట్టుకునేందుకు రకరకాల డిస్కౌంట్లు ప్రకటిస్తున్నారు. Batik, cotton, canvas, crepe, denim, terry, gaji, gingham, jersey, Madras, linen cotton తదితర రకాలకు చెందిన మెటీరియల్ను పురుషులు, చిన్నపిల్లల దుస్తులకు వాడుతుంటారు. Bengali, Jamdani, khadi, spun, Pochampally, Gadwal, synthetic, Banaras, batik, terry, crepe cotton వంటివి స్త్రీలు డ్రెస్సులు, చీరలకు ఉపయోగిస్తుంటారు. ఇవన్నీ ఇప్పుడు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఎండాకాలం వల్ల మన శరీరంలోంచి వెలువడే చెమటను కాటన్ క్లాత్ పీల్చుకుంటుంది. అప్పుడు అది గాలి తాకిడికి వెంటనే బయటకు వచ్చేస్తుంది. అన్ని వాతావరణాల్లోనూ మన శరీరాన్ని రక్షించే సత్తా కాటన్ వస్త్రాలకు ఉంది. వేసవిలో సింథటిక్, పాలిస్టర్ వంటి దుస్తులు మానేయటం మంచిది. ఈ కాలంలో అవి ధరిస్తే చర్మం దురదగా ఉంటుంది. కాటన్ చెమటను పీల్చి బయటకు పంపేయటం వల్ల చర్మ వ్యాధులు రావు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో నకిలీ దుస్తులు కూడా మార్కెట్లో హల్చల్ చేస్తున్నాయి. ఏది అసలో ఏది నకిలీయో తెలియని పరిస్థితులు నెలకొంటున్నాయి.
ఏదో ఒకటిలే కాటనే కదా అని కొనేస్తే తర్వాత వాటిని ధరించేటప్పుడు ఇబ్బందులు ఉంటాయి. కొన్న దుస్తులు ధరించడానికి వీల్లేకుండా వృధా అవుతాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ సమ్మర్ వేర్ ఎంపికలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇదిలా ఉండగా చేనేత వస్త్రాల తీరుతెన్నులపై mangalagiriకి చెందిన చేనేత వస్త్ర వ్యాపారి పొట్లాబత్తుల లక్ష్మణరావు మరిన్ని వివరాలను సిటీ న్యూస్కు అందించారు.
సిటీ కేబుల్ ప్రేక్షకులకు నా నమస్కారములు. ఈ రోజున మార్చి ఒకటి. అప్పుడే ఎండలు పెరిగిపోయినాయి, చాలా బాగానే పెరిగిపోయినాయి. కానీ ఈ వేసవి కాలానికి ప్రజలు, ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, పిల్లలు కావచ్చు, తల్లులు చెల్లులు ఎవరైనా సరే కాటన్ వస్త్రాలనే వాడుకుంటే మాత్రం ఆరోగ్యానికి మంచిది. అందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఎందుకంటే అసలే ఎండలు, ఉక్కపోతలు, కాటన్ వస్త్రాల వల్ల ఎంతైనా కానీ చలవ చేస్తుందనేటువంటిది వాస్తవం. దాన్ని అందరూ అందరూ గమనించాలి. ముఖ్యంగా అందులోనూ చేనేత వస్త్రాలనే వాడుకుంటే మరీ మంచిది. ఈ మాట ఎందుకు చెబుతున్నానంటే, చేనేత వస్త్రాల్లో నాణ్యత ఎక్కువ, చల్లదనం ఎక్కువ. ముఖ్యంగా మహిళలకు చలవ చేసేటువంటి విధానం ఏదైనా ఉన్నది అంటే చేనేత వస్త్రాల్లోనే ఉంటుంది. ఎందుకయ్యా అని మీరు అడగొచ్చు. మీరు బాగా గమనించండి, కొంచెం అర్థం చేసుకోండి. పవర్లూమ్ వస్త్రాల తయారీ అంటే ఒక్క మనిషి లేకుండా పది మగ్గాలను యా యాంత్రికంగా యంత్రాలే వాటిల్ని నడిపిస్తున్నాయి. కనీసం మినిమం రోజుకు రెండు వందల చీరలు తయారు చేస్తున్నాయి. అయినా కానీ అంత మాత్రానే కాటన్ వస్త్రాలు వాడకూడదా, పౌర్లు వస్త్రాలు వాడకూడదా అనటానికి వీల్లేదు. ముఖ్యంగా ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సూత్రం ఏమిటంటే, పౌర్లూములో తయారైనటువంటి చీరలకు దానికి సైజింగ్ ఉండదు. అది ఒక్క హ్యాండ్లూమ్ మీద తయారైనటువంటి ఆ చేనేత వస్త్రాలకు మాత్రమే ఉంటుంది. ఎందుకు ఉంటుందయ్యా అంటే, అది పవర్లూమ్ మీద తయారయ్యేటువంటి దారం, దానికి బాపిళ్ళు బాపిళ్ళు తయారు చేసి మిల్లు నుంచి ఆ బాపిళ్ళు పెట్టేస్తారు కొన్ని వేలు. ఆ దారం మొత్తం డైరెక్ట్గా ఇవాళ వచ్చినటువంటి టెక్నాలజీని దానికి ఎలా సెట్ చేశారంటే రంగు కూడా వేసుకొని ఒక పెద్ద రోలర్ చుట్టేసుకుంటాయి ఆ దారాలు. కనీసం ఐదు వేలు ఆరు వేలు మీటర్ల ఆ దారం అటు చుట్టుకుంటుంది. ఆ రీళ్ళు మొత్తాన్ని కూడా ఆ మగ్గం మీద తగిలిస్తారు. తగిలిచ్చేస్తే అది కొట్టేస్తూ ఉంటుంది. దానికి గంజి కానీ నూనె కానీ లేకపోతే ఎండలో ఎండబెట్టడం కానీ ఈ సైజింగ్ సిస్టమ్ అనేది కుంచిపట్టడం అనేది ఆ దారానికి ఉండదు. దానివల్ల మనిషికి ఆరోగ్యానికి సంబంధించి దానివల్ల ఏమాత్రమూ ఫలితం ఉండదు. చేనేత మగ్గం మీద తయారయ్యేటువంటి వస్త్రానికి సైజింగ్ సిస్టమ్ చాలా గొప్పగా ఉంటుంది. ముఖ్యంగా డైయింగ్, డైయింగ్లో తెల్ల యారన్ని ఉడకబెట్టి కలర్స్ వేసి వేసిన తర్వాత మళ్ళా ఎండబెట్టి దాన్ని వైండింగ్ చేసి వార్పింగ్ చేసి పడుగు మగ్గం మీదకి రాకముందు చేతాళం అనేది ఉంటుంది. గంజితో కొడతారు, నూనె పోస్తారు, ఎండబెడతారు, మళ్ళా గంజి కొడతారు, మళ్ళా నూనె పోస్తారు, ఎండబెడతారు, మెత్తటి దారాన్ని తీగలాగా తయారు చేస్తారు. అందులో ఇమిడి ఉన్న చల్లదనం, ఆరోగ్యానికి సంబంధించినటువంటి మంచి సూత్రాలు అందులో ఇమిడి ఉంటాయి. ఆ రంగు పోదు, అందులో ఉన్న చల్లదనము పోదు. చీర ఉన్నంతకాలం కూడా అది నిలిచి ఉంటుంది. అంతటి సిస్టమ్ ఒక్క హ్యాండ్లూమ్కి మాత్రమే ఉపయోగపడుతుంది. ఒక్క హ్యాండ్లూమ్లో వాళ్ళు మాత్రమే ఉపయోగపెడతారు. అందువలన ఈ హ్యాండ్లూమ్ చీర చల్లదనానికి, వేసవకాలానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దాన్ని మీరు గమనించాలి. ముఖ్యంగా మీరు కొనుగోలు చేసే వాళ్ళకి ఇవన్నీ అవగాహన ఉండకపోవచ్చు. ఏదైతే ఏముందలే కాటన్ చీరే కానీ కొనేస్తారు, దానివల్ల ఉపయోగం లేదు. ఉపయోగం ఏదైనా ఉంది అంటే చేనేత వస్త్రానికే ఉపయోగం ఉంది. అది మీరు గమనించగలగాలంటే, గమనించుకోవాలంటే మీకు తెలియకపోతే నేను ఒక చిన్న మీకు ఒక ఉదాహరణ చూపిస్తాను. ఇది చేనేత చీర లేకపోతే పవర్లూమ్ చీర అని మీరు తెలుసుకోవాలంటే ఇట్లా చిగురంచులు చిగురు అంచులు హ్యాండ్లూమ్ చీరకు మాత్రమే ఈ హోల్స్ ఉంటాయి, సన్నని బెజ్జాలు. అవి ఆ బద్దలతో కుట్టి టైట్గా పెట్టి నేస్తారు కాబట్టి హ్యాండ్లూమ్ మాత్రమే ఈ రకమైనటువంటి ఈ హోల్స్ అనేది ఈ బోర్డర్లో ఉంటాయి. ఇది మీరు బాగా గమనించుకోవాలి. అదే హ్యాండ్లూమ్ చీర, పవర్లూమ్ చీరకు ఉండవు. దానికి ఒక సిస్టమ్ పెడతారు, ఆ సిస్టమ్తో అది కొట్టేసుద్ది. అందువల్ల ఈ రకంగా మీరు అర్థం చేసుకొని కొనుగోలు చేస్తే మీరు నష్టపోరు. కొంచెం ఖరీదు ఎక్కువే వాస్తవమే. మరి ఇది చేనేత, ఇది నాణ్యత, రంగు కానీ క్వాలిటీ చీర ఉన్నంత వరకు కూడా నిద్రగా ఉండేటువంటి చీరలు మాత్రమే మీరు కొనుగోలు చేస్తే చాలా బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఏంటంటే పవర్లూమ్ చీరలు కూడా mangalagiri చీ చేనేత చీరలను అమ్మేస్తున్నారు. మరీ దారుణం ఇది. mangalagiri చేనేత చీరలని పవర్లూమ్ చీరలు కూడా ఎన్నో చోట్ల అమ్మేస్తున్నారు, మోసం చేస్తున్నారు, కోట్లు కోట్లు తినేస్తున్నారు. మీరు గమనించితే మాత్రం వాళ్ళకి కొంచెం ఆ బ్రేకులు వేయటం జరుగుద్ది, మీరు లాభపడతారు నష్టపోకుండా. అందుకని ఈ వేసవ కాలానికి ఆరోగ్యాన్ని కాపాడుకునేటువంటి మనం అందరం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు ఎన్నో ఎంతో మంది ఎన్నో రకాలుగా ఆరోగ్యం గురించి చెబుతూ ఉన్నారు. అవన్నీ కూడా చాలా మంది పాటిస్తున్నారు, చాలా మందికి తెలుసు ఇది హ్యాండ్లూమ్ చీర అని చెప్పగలిగే స్థితి చాలా మందికి ఉంది. తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని ఖచ్చితంగా హ్యాండ్లూమ్ చేనేత చీరలు మాత్రమే కొనుక్కొని ధరించితే ఈ వేసవకాలంలో కానీ ఏ వేసవకాలంలోనైనా కానీ మీకు న్యాయం జరుగుద్ది, మంచి జరుగుద్ది, మంచి జరగాలని జరుపుకుంటారని అందుకోసమే మేము మీకు సహకరిస్తామని చేనేత వాళ్ళంగా మీకు మనవి చేస్తున్నాం.